ఒక పాప కూర్చునుంది. ఆమె దగ్గర రెండు యాపిల్ పళ్ళున్నాయి. తల్లి పాపని చూసింది. పాపని పరీక్షించాలనుకుంది. ఆ అమ్మాయిని, అమ్మ నాకు ఒక యాపిల్ పండు ఇవ్వవా అని అడిగింది. అప్పుడు అడిగి అడగగానే పాప ఒక యాపిల్ పండుని కొరికేసింది. ఆ తరువాత చూస్తూ చూస్తూ ఉండగానే రెండవ పండుని కూడా కొరికేసింది. అయ్యో, పాప రెండు పళ్లను ఎంగిలి చేసేసింది, సో that నేను తినకుండా ఉండాలని నా పాప ఇంత స్వార్థపరురాలా, నా పాపలో ఇంత కుత్సితం ఉందా అని చెప్పి ఆ తల్లి మనసులోనే బాధపడింది. అంతలో ఆ పాప, అమ్మా ఈ పండు తిను, ఈ పండు తీయగా ఉంది, ఈ రెండు పళ్ళని నేను చూశాను, ఇందులో తీయటి పండిది, నువ్వు తీసుకో అమ్మా అని చెప్పించింది. తల్లి మనసులో ఒక్కసారిగా ఆలోచన వచ్చింది, నేను నా పాప స్వార్థపరురాలనుకున్నాను, కానీ వాస్తవానికి నా పాప నా మేలు గురించి నాకు తీయనైన పండు ఇవ్వడం కోసం ఆలోచించింది, నిజంగా నేను ఎంత పొరపడ్డాను కదా అని అనుకుంది. చాలాసార్లు జీవితంలో అంతే, మనము ఎదుటి వాళ్ళను చూసి వాళ్ళ యొక్క వ్యవహార శైలిని చూసి పొరపడుతూ ఉంటాము. వాళ్ళ మనసుల్లో ఏముందన్నది కొద్దిగా తరచి చూచి ఓపిక పట్టి చూసేటటువంటి స్వభావం మనలో ఉండదు. అది మనము వికసింపజేసుకుంటే సమస్యలు ఉండవు.